హాయ్ హలో అండి, welcome to our channel.
బాగుంది చక్కగా.
ఇదేంటంటే పక్కింటి ఆంటీతో కలిసి నేనైతే దీన్ని ఏమని చెప్పాలి, ఇది ఒక స్నాక్ ఐటమ్ అండి.
పసుపు తీసారా ఆంటీ?
మనందరం బాగా డీమార్ట్స్కి అది వెళ్ళినప్పుడు, మాల్స్కి అది వెళ్ళినప్పుడు తింటూ ఉంటాం. దీని స్నాక్ పేరు ఏంటి అంటే పాప్కార్న్ అనమాట.
అదేంటంటే
సో పాప్కార్న్ ఇలా కూడా చేసుకోవచ్చని నాకు ఇప్పటి వరకు నిజంగా తెలియదండి. మనకి డీమార్ట్లో, బయట షాప్స్లో వీటిలో మనకి ఇలా మొక్కజొన్న గింజలు అమ్ముతారంట. నిజంగా నాకు ఏదో ప్యాకెట్స్ ఉంటాయి, అవి లిక్విడ్తో కలిపి వస్తాయి. జస్ట్ అవి వేసి కుక్కర్లో మూతలా పెడితే అయిపోతాయి, అది మాత్రమే తెలుసు.
ఆంటీ డైరెక్ట్గా నీటే చేస్తున్నారు వంట.
బట్ ఇవి ఎలా ప్రిపేర్ చేస్తారు మొక్కజొన్న గింజలు మన దగ్గర ఉంటే అన్నది పాప్కార్న్ ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను.
ఎప్పుడు ప్యాకెట్లే చూసా కానీ ఇలా విడిగా వేయడం చూడలేదు ఆంటీ అసలు.
సో ఇలా ఇదేంటి ఉప్పు కారం పసుపు కలిపేసుకుని పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసి ఇలా కొంచెం మనం
విడిగంటే ప్యాకెట్లోనే వేస్తే అందులో పోసిన నీకు నచ్చింది.
డైరెక్ట్ ప్యాకెట్లు అమ్ముతారు కదా ఆంటీ, ఆయిల్ వేసి అయ్యి వేసి.
పెట్టినప్పుడు ఎప్పుడు కూడా ఎత్తు దానిలోనే పెట్టాలండి, ఎందుకంటే అవి లేదా కొంచెం వెడల్పు దానిలో పెట్టాలి, ఎందుకంటే పైకి కిందకి ఎగురుతూ ఉంటాయి.
నేను ఎప్పుడు అవే చూసాను, చూడలే. 5 రూపాయలకు ఆయిల్ అని.
మోస్ట్లీ 10 రూపీస్ ప్యాకెట్స్
ఆహా, అవునా ఆంటీ?
ఆయనకి కావాలి చిన్నోనికి.
ఇలా అమ్ముతారు.
ఎలా
నాకు అవి చేసుకోవడం మాత్రమే తెలుసు, నేను ఎప్పుడు ఇలాంటివి చూడలేదు.
గిన్నె వచ్చిందా?
సో ఆంటీ స్నాక్స్ చేస్తా ఇలా పిల్లలకి అని చెప్పేసి అంటే, ఉండండి ఆంటీ వచ్చి వీడియో తీసుకుంటా అని చెప్పేసి నేను కూడా వెళ్ళాను అనమాట. యాక్చువల్గా ఆంటీ అయితే ఇక్కడ చేస్తూ ఉన్నారు. సో మీరు కూడా ఈసారి ఎప్పుడైనా డీమార్ట్కి వెళ్తే బయట ఎక్కువ కాస్ట్ పెట్టి అవి కొనుక్కునే బదులు ఇలా కొనుక్కుని మనకి ఏం కావాలితే అవి యాడ్ చేసుకోవడం బెటర్ అండి.
మూత ఏమన్నా పెట్టాలా ఆంటీ?
లేకుండా ఇవన్నీ అవుతాయి.
ఏం కావాలితే అది అంటే స్వీట్ కావాలితే మేబీ స్వీట్ కూడా యాడ్ చేసుకుంటే అప్పుడు స్వీట్గా వస్తాయి అనుకుంటా.
అయ్యో, ఉప్పు కారం మరి ఎప్పుడు వేస్తారు ఆంటీ?
మనం ఉప్పు కారం ఎలా వేసుకుంటున్నాం దాని ప్లేస్లో స్వీట్ రీప్లేస్ చేసుకుంటే. సో ఇవైతే ఇప్పుడు చూస్తున్నారు కదా, ప్రాసెస్ ఇలా అయితే అవుతుంది. నేను ఎలా అవుతాయి అబ్బా ఇవి ఇప్పుడు నిజంగానే అవుతాయా లేదా అని నేను అలా అలా చూస్తూ ఉన్నాను షాకింగ్గా. సో ఇప్పుడైతే ఎలా అవుతుంది ఏంటన్నది మీరే చెక్ చేయొచ్చు అనమాట. ఇంక ఇలా డిష్ లాగా మనకి డిష్లా ఉన్నదైతే బాగా సెట్ అవుద్ది, లేదు అంటే కుక్కర్ అయినా కూడా పర్వాలేదండి. ఇలా మూత పెట్టేసేలానే ఉండాలి.
అయిపోతున్నాయండి.
ఒక్కసారి సౌండ్స్ అవి వస్తూ ఉంటాయి టప్ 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 అని.
అయిపోతాయా?
మనం మూత కానీ పెట్టలేదంటే ఇల్లంతా చెల్ల చెదరై మొత్తం పడుతుంది.
అవునా?
సో కంపల్సరీగా క్యాప్ అనేది
ఇంతేనా?
ఏం గంట సేపు చేస్తారు పని చేస్తారు, ఎంతసేపు చేస్తాం పని?
పెట్టుకోవాలి. సో ఈసారి ఈ వీకెండ్లో ఈ రైనీ సీజన్కి ఏమైనా తినాలనిపిస్తూ ఉంటుంది, అప్పుడు పాప్కార్న్ని డెఫినెట్గా ఇలా ట్రై చేయండి.
బాబోయ్, ఇంత సౌండ్ వస్తుంది ఏంటంటే అంతేనా?
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ స్నాక్ ఐటమ్ అయితే తీసుకుని చాలా తక్కువ కాస్ట్లో అయిపోతుంది. నార్మల్గా మనం కొనుక్కుంటే చాలా కాస్ట్ అవుద్ది.
అయిపోయినట్టు ఆంటీ ఇంకది
ఒక్కసారి సౌండ్స్ అవ్వగానే ఆఫ్ చేసేయాలని చెప్పారు ఆంటీ అయితే.
పేరు ఆగిందంటే అయిపోయినట్టేనా ఆంటీ?
అలా ఆఫ్ చేయగానే సరిపోదండి, వెంటనే వేరే దానిలోకి వేయాలంట.
ఆహా, మళ్ళీ దీనిలో ఏం తీసి దీనిలో వేయాలి, అడుగంటుతాయా?
ఎందుకంటే మళ్ళీ దానిలోనే ఉన్నాయి అని అంటే అవి ఏమవుతాయి అంటే మాడినట్టు అడుగు పట్టినట్టు అయిపోయి బ్లాక్ షేడ్ వచ్చేస్తాయంట.
మిమ్మల్ని కూడా తీస్తున్నా ఆంటీ.
సో దానికోసం అనమాట. సో ఫైనల్గా పాప్కార్న్ అయితే రెడీ అయిపోయింది.
మొత్తానికి ఈరోజు అయితే పాప్కార్న్స్ అదరగొట్టాను
సో ఆంటీ ఇంకా ఇదేంటి నువ్వు మీరు కూడా తినండి అని చెప్పేసి కొంచెం వేరే బౌల్లో వేసి నాకు కూడా ఇచ్చారనమాట.
కదా ఇది బెస్ట్ ఆంటీ వర్షాకాలంలో.
సో ఎప్పుడు చేసినా ఇస్తూ ఉంటారు.
మరి
లాస్ట్ టైం ఇచ్చినప్పుడే నేను షాకింగ్ అడిగా, ఏంటి ఆంటీ మీరు ఇంట్లో చేశారా అని
ఒక్కొక్కసారి నేను నేర్పి నాకు
ఆ?
చెప్పేసి.
డబ్బులు పోసి పెడతా, బాక్స్ పెడతా,
నిజంగా నాకైతే తెలియదండి, మరి మీలో ఎంతమందికి తెలుసో తెలీదు, నాకు
అవునా?
పాపడాలు వేస్తా పొద్దున.
తెలీదు. మీరు ఈ వీడియో ఎలా అనిపించింది, మీకు ఈసారి ట్రై చేయొచ్చు అని అనిపించిందా లేదా అన్నది నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి.
బాయ్ చెప్పండి ఆంటీ వీడియోలో. అయిపోయింది ఇంక పాప్కార్న్ వీడియో గిన్నెలు వేసి పెట్టుకోవడమేనా?
ఇంతవరకు వీడియో వాచ్ చేసినందుకైతే thank you so much.
ఇట్లా వారం వస్తుంది నాకు బిట్టేటారు కదా ఏమో.
So ఫైనల్గా ఆంటీని బాయ్ చెప్పండి ఆంటీ అని కూడా చెప్పి ఫైనల్గా వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను.
ఉండండి ఆంటీ.